అందరికీ నమస్కారం. Welcome back to my channel smart Anu vlogs and devotional channel. భర్తకు సంపద రెట్టింపు కావాలి అంటే ఆడవారు ఇలాంటి తప్పులను అస్సలు చేయకూడదు. ఇలాంటి తప్పులు చేయడం వల్ల ఇంట్లో సమస్యలు రెట్టింపు అవుతాయి. అదేవిధంగా భర్తకు ఆదాయం కలగాలి అన్నా, సంపద విపరీతంగా రెట్టింపు కావాలి, ఇంట్లో ఎటువంటి ఖర్చులు ఉండకుండా మనం అనుకున్న పనులు కోరికలు తీర్చగలగాలి అంటే, ఇంట్లో భర్తకు విపరీతంగా సంపద పెరగాలి అంటే ఆడవారు ఇలాంటి తప్పులను అస్సలు చేయకండి. ఆడవారు ఏ తప్పులు చేయటం వలన ఆదాయం పెరగకపోవటం, అదేవిధంగా రెట్టింపు ఆదాయం రాకపోవటం జరుగుతుందో చూద్దాం. భర్త ఏదో ఒక సందర్భాన బయటికి వెళ్ళినప్పుడు జాబ్ పరంగా కానీ, వ్యాపారం కానీ, లేక ఏదో ఒక సందర్భంగా బయటికి వెళ్ళినప్పుడు వెంటనే మెయిన్ డోర్ వేయకూడదు. 5 నిమిషాల తర్వాత మనం ఇంటి తలుపులను మూతవేయాలి. వెళ్ళంగానే డోర్ వేసేసి పనులు చేసుకుంటూ ఉంటాం. అలా అస్సలు చేయకూడదు. అలా చేయడం ద్వారా ఇంట్లో సంపద రెట్టింపు తగ్గిపోతుంది, సమస్యలు రెట్టింపు ఎక్కువ అవుతాయి. అదేవిధంగా భర్త బయటికి వెళ్ళినప్పుడు తలస్నానం అస్సలు చేయకూడదు. అరగంట తర్వాత మనం ఏ పనులు అయినా చేయవచ్చు. అదేవిధంగా భర్త బయటకు వెళ్ళిన తర్వాత ఇల్లు తుడవటం, కడగటం లాంటివి అస్సలు చేయకూడదు, కీడు శంకిస్తుంది. అదేవిధంగా మనం భర్త బయటికి వెళ్ళినప్పుడు ఈ మూడు తప్పులను అస్సలు ఎప్పటికీ కూడా చేయకూడదు. ఆదాయం అనేది తగ్గిపోతుంది. ఇంట్లో ఏదో ఒక సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి భర్త బయటికి వెళ్ళినప్పుడు తలస్నానం చేయటం, ఇల్లు తడిబట్ట పెట్టటం, డోర్స్ వేస్తూ ఉండటం లాంటివి చేయకండి. పొయ్యి దగ్గర, గ్యాస్ స్టవ్ దగ్గర కూడా అనేక రకాల సామాన్లు, పురుగులు ఉంటూ ఉంటాయి. అలాంటివి అన్నీ కూడా శుభ్రపరచుకోండి. ధనం పెరగాలి అన్నా, భర్తకు ఆదాయం రావాలి అన్నా ఎప్పుడూ కూడా మీరు అంటే స్త్రీలు కుంకుమను నుదుటిన పెట్టుకునేటప్పుడు మీ మనసులో సంకల్పం అనేది ఉండాలి. నా భర్త ఎప్పుడూ కూడా నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలి అని చెప్పుకోవాలి. ఇలా చేయడం వల్ల విపరీతంగా కలిసి వస్తుంది. గ్యాస్ స్టవ్ దగ్గరకు వెళ్ళి స్టవ్ వెలిగించేటప్పుడు ఓం బ్రాహ్మణే నమః ఈ మంత్రాన్ని అనుకోవడం వల్ల భర్తకు విపరీతంగా ఆదాయం పెరుగుతుంది.
భర్తకు విపరీతంగా ఆదాయం పెరగాలి అంటే మీరు పసుపు గుడ్డలో పచ్చకర్పూరాన్ని వేసి ఒక మూటలాగా కట్టి పూజ గదిలో ఉంచాలి. ప్రతిరోజు ధూపం చూపించడం వల్ల విపరీతంగా భర్తకు ఆదాయం పెరుగుతుంది. భర్త పర్సులో ఎప్పుడూ కూడా 5 యాలకులను ఉంచడం ద్వారా విపరీతంగా ఆదాయం పెరుగుతుంది. రెట్టింపు అనేది ఖచ్చితంగా వస్తుంది. ఆ యాలకులు ఆకుపచ్చ రంగులో ఉండేలా చూసుకోవాలి. వంటగదిలో కూడా ఎప్పుడూ కూడా ఆకుపచ్చని యాలకులు ఉంచాలి. ఎండిపోయినవి అస్సలు ఉంచకూడదు. అదేవిధంగా పూజ గదిలో యాలకులను ఉంచడం ద్వారా విపరీతంగా సంపద పెరుగుతుంది అనే చెప్పవచ్చు. ఇవన్నీ లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాం. ఇలాంటివి అన్నీ కూడా మీరు ఆడవారు చేయటం వల్ల భర్తకు విపరీతంగా ఆదాయం పెరిగి కలిసి వస్తుంది. రెట్టింపు ఆదాయం కంటే కూడా మీరు ఊహించినంత ఆదాయం ఖచ్చితంగా చూస్తారు. స్త్రీలు అస్సలు ఇలాంటి తప్పులు చేయకుండా, ఈ పొరపాట్లు అనేటివి అస్సలు చేయకుండా, ఈ చిన్న చిన్నవి అన్నీ కూడా మీరు మార్చుకుంటూ వస్తే మీ భర్తకు విపరీతంగా ఆదాయం పెరుగుతుందండి. ఇది ఈరోజుటి వీడియో. Thank you.